భాగంగా ముప్పై
తొర్రూరు డివిజన్ సిపిఐ ఎంఎల్ New Democracy కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మనోజ్ మాట్లాడుతూ పీడీఎస్యు పీవైఎల్ తెలంగాణ రాష్ట్ర కమిటీలు ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ నెల ముప్పై ఒకటిన చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగాన్ని విస్మరిస్తూ బడ్జెట్ లో కేవలం ఏడు పాయింట్ మూడు ఒక్క శాతం నిధులు కేటాయించి చేతులు దులుపుకుంది. తక్షణమే బడ్జెట్ ప్రతులను సవరించి ముప్పై శాతం నిధులను కేటాయించాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. ఖాళీల వివరాలను అసెంబ్లీలో ప్రకటించాలి. తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలి. ప్రభుత్వ వైద్యశాలలో మౌలిక సదుపాయాలు కల్పించి కల్పించాలి అనే డిమాండ్స్ తోటి చలో అసెంబ్లీని తలపెట్టడం జరిగిందని తెలిపారు. అన్ని ప్రజా సంఘాల నాయకులు, మేధావులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో పీడీఎస్యు డివిజన్ ఉపాధ్యక్షులు ఉడతా వేణు, సహాయ కార్యదర్శి మార్తా వినీల్, అలాగే కోశాధికారి పోడిశెట్టి వినయ్, నాయకులు సందీప్, సోమేషు, ప్రదీప్ పాల్గొన్నారు.
మూడు శాతం మూడు ఒకటి నిధి శాతం నిధులను మాత్రమే కేటాయించి విద్యారంగాన్ని భ్రష్టు పట్టే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. దీనికి తప్పక మూల్యం చెల్లించుకోవాలి. కే గత ప్రభుత్వం kcr ప్రభుత్వం ఏ విధంగా ఏ విధమైనటువంటి విధానాలు అవలంబించిందో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధానాలను అవలంబిస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా బడ్జెట్ను సవరించి ముప్పై శాతం నిధులను విద్యారంగానికి కేటాయించాలి. దాంతోపాటుగా విద్యాశాఖ మంత్రిని నియమించాలి. రాష్ట్రంలో అనేక అనేకమైనటువంటి గురుకులాలు సొంత భవనాలు లేక అద్దె భవనాలు నిర్వహించడం నిర్వహించడం జరుగుతూ ఉంది. యుద్ధ ప్రాతిపదికన వాటికి నిధులను కేటాయించి తక్షణమే పూర్తి చేసే విధంగా కృషి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. దాంతోపాటుగా ఈ సీజన్లో అనేక మంది వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధుల పట్ల పడి ఇబ్బందులకు గురవుతే గురయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వైద్యశాలలో కావాల్సినటువంటి పరికరాలను అందుబాటులో ఉంచ ఉంచాలి. అదేవిధంగా డాక్టర్లని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలి. దాంతోపాటుగా పెండింగ్లో ఉన్నటువంటి ఎనిమిది వేల రూపాయల కోట్ల స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో నేడు రేపు తలపెట్టబోయే అసెంబ్లీ ముట్టడినే కాదు, ప్రతి ఒక్క మంత్రిని, ముఖ్యమంత్రి గారి ఇంటిని కూడా మేము పీడిఎస్యు తొర్రూరు డివిజన్ కార్యదర్శి.